1956వ సంవత్సరంలో విడుదలైన మొట్టమొదటి తెలుగు చిత్రం తెనాలి రామకృష్ణ జనవరి 12న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ విక్రమ్ ప్రొడక్షన్స్. నిర్మాత, దర్శకుడు, ఛాయాగ్రాహకుడు బిఎస్ రంగా. ఈ చిత్ర కథ కన్నడ రచయిత సిహెచ్ వెంకటరామయ్య రాసిన రంగస్థల నాటకం ఆధారంగా రూపుదిద్దుకుంది. కొంత చరిత్ర, కొంత కల్పన, కొన్ని జానపద కథాంశాలు, వీటి సమ్మేళనం ఈ తెనాలి రామకృష్ణ చిత్ర కథ. ఇందులో తెనాలి రామకృష్ణుణ్ణి కవిగా కంటే తనదైన విలక్షణ వికటకవి శైలిలో విజయనగర సామ్రాజ్యాన్ని రక్షించే రాజకీయ రాజ్యభక్తుడిగా చిత్రించారు. తెనాలి రామకృష్ణుడు భార్య కొడుకులతో కలిసి విజయనగరం వెళ్లే త్రోవలో కాళికాలయంలో బస చేస్తాడు ఒక రాత్రి. కాళికాదేవి ప్రత్యక్షమై రెండు పాత్రలు ఇస్తుంది. ఒకటి సంపద, రెండోది జ్ఞానం. ఏది కావాలో తీసుకోమంటే రామకృష్ణుడు రెండూ కలిపి గడగడా తాగేస్తాడు. కాళికాదేవి వికట కవివి కమ్మని ఆగ్రహంతో అనుగ్రహిస్తుంది. శ్రీకృష్ణదేవరాయల కొలువులో అష్టదిగ్గజాలలో స్థానం సంపాదించుకుంటాడు. రామకృష్ణుడి ప్రాధాన్యతను భరించలేక తాతాచార్యులు అతణ్ణి రాజ్యం నుంచి తరిమెయ్యాలని రకరకాలుగా ప్రయత్నించి విఫలుడవుతాడు. బహమనీ సుల్తానుల గూఢచారి రూపంలోనూ, కృష్ణసాని అనే నర్తకి రూపంలోనూ విజయనగర సామ్రాజ్యానికి ముప్పు వాటిల్లే సందర్భాల్లో ఆ ప్రయత్నాలను తనదైన శైలిలో భగ్నం చేస్తాడు తెనాలి రామకృష్ణ. ఢిల్లీకి వెళ్లి బాబర్ని కూడా ఒప్పిస్తాడు బహమనీ సుల్తానులకు మద్దతునివ్వొద్దు అని. ఈ చిత్రానికి రచన చేసింది సముద్రాల రాఘవాచార్య, సంగీతం విశ్వనాథన్ రామ్మూర్తి. ఈ చిత్రంలో పద్యాలు, పాటలు, శ్లోకాలు అన్నీ కలిపి 22 సంగీత ఖండికలున్నాయి. చందన చర్చిత నీల కళేబర ఈరోజు కూడా సినీ సంగీత ప్రియుల్ని అలరిస్తూనే ఉంది. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర తెనాలి రామకృష్ణగా అక్కినేని, శ్రీకృష్ణదేవరాయలుగా ఎన్టీఆర్, అప్పాజీగా నాగయ్య, తాతాచార్యులుగా మిక్కిలినేని, కృష్ణసానిగా భానుమతి, రామకృష్ణ భార్య కమలగా జమున నటించారు. మరికొన్ని పాత్రల్లో వంగర, సురభి బాలసరస్వతి, మిక్కిలినేని మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రం సమాంతరంగా తమిళంలో కొద్ది నటీనటుల వ్యత్యాసంతో తెనాలి రామన్గా నిర్మాణమై 3 వారాల తర్వాత విడుదలయ్యింది. రెండు భాషల్లోనూ ఘన విజయం సాధించడంతో పాటు ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా రాష్ట్రపతి పురస్కారాన్ని కూడా అందుకుంది.